ఈరోజు గణతంత్ర దినోత్సవం సందర్భంగా ఈ పాట పాడతాను.
గణతంత్ర దినోత్సవం గర్వంగా జరుపుకుందాం. గణతంత్ర దినోత్సవం గర్వంగా జరుపుకుందాం. వందనం జనని వందనం, వందనం జనని వందనం. వందనీయ పాదాలకు అభివందనం, వందనీయ పాదాలకు అభివందనం. వందనం జనని వందనం, వందనీయ పాదాలకు అభివందనం. జగమంతా జయ జయలు పలికేటి జనని భారతి వందనం. జనమంతా జయ జయలు పలికేటి జనని భారతి వందనం. వందనం జనని వందనం. నందనవనమే చేస్తాం అందరొకటిగా కలసి మన దేశం. నందనవనమే చేస్తాం అందరొకటిగా కలసి మన దేశం. వందనం జనని వందనం. ధర్మ నిరతి పాటిస్తాం హద్దులను అధిగమించం. ధర్మ నిరతి పాటిస్తాం హద్దులను అధిగమించము. త్యాగధనుల పాదాలకు సతతము ప్రణమిల్లుదాం. త్యాగధనుల పాదాలకు సతతము ప్రణమిల్లుదాం. కులమతాల మాట మరచి ప్రేమతో పయనిస్తాం. కులమతాల మాట మరచి ప్రేమతో పయనిస్తాం. జగమంతా ఒకే జెండ ఎగరవేయు నీదు బిడ్డలం. జగమంతా ఒకే జెండ ఎగురవేయు నీదు బిడ్డలం. అమ్మ పాదములనెప్పుడు పన్నీరుతో కడుగుతాం. అమ్మ పాదములనెప్పుడు పన్నీరుతో కడుగుతాం. కన్నీరు రానీక కలసి మెలసి నవతరం సాధిస్తాం.
కన్నీరు రానీక కలసి మెలసి నవతరం సాధిస్తాం. అమ్మ నీదు బిడ్డలం మాటేస్తే తప్పము. అమ్మ నీదు బిడ్డలం మాటేస్తే తప్పము. వందనం జనని వందనం, వందనీయ పాదాలకు అభివందనం. భరత వీరుల ప్రగతిని ప్రపంచమంత చాటుతాం. భరత వీరుల ప్రగతిని ప్రపంచమంత చాటుతాం. ధర్మ నిరతి నిలబెట్టి కర్మమును ఆచరించి అమ్మ పరువు నిలబెడదా. ధర్మము నిలబెట్టి కర్మమును ఆచరించి అమ్మ పరువు నిలబెడతా. స్వచ్ఛమైన మన దేశం స్వర్ణ భూమి చేస్తాము. స్వచ్ఛమైన మన దేశం స్వర్ణ భూమి చేస్తాము. వందనం జనని వందనం, వందనీయ పాదాలకు అభివందనం. నందనవనమే చేస్తాం అందరొకటిగా కలిసి మన దేశం. నందనవనమే చేస్తాం అందరొకటిగా కలిసి మన దేశం. వందనం జనని వందనం.